హాయ్ అండి, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి. టుడే టాపిక్ ఏమిటంటే, fifteen days మీ రిలేషన్లో ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉన్నాయో తెలుసుకోవచ్చండి. ఈరోజు టాపిక్లో అయితే fifteen days మీ రిలేషన్లో ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉందో తెలుసుకోవచ్చండి. టుడే టాపిక్ ఇది ఫ్రీ రీడింగ్ అండి. ఫ్రీ రీడింగ్ కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ రీడింగ్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అందుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ వచ్చినప్పుడు మాత్రం క్లెయిమ్ చేసుకోండి. The Lover card bottom of the deck. మీ పార్ట్నర్కి అయితే మీరంటే చాలా అట్రాక్షన్ అయితే ఉందండి. మీరంటే చాలా ప్రేమ ఉంది. పాస్ట్లో మీరు చాలా సిన్సియర్గా లవ్ చేసిన ఇష్టం, ప్రేమ ఉందండి. బట్ అదేంటంటే మరీ అంత జెన్యూన్ కాదు, మీకు అట్రాక్షన్ అయ్యారు అంతే. ఆ విధంగానే మిమ్మల్ని లవ్ చేశారండి మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో. మీరైతే చాలా జెన్యున్గా లవ్ చేశారు మీ పార్ట్నర్ని పాస్ట్లో అయితే. మీ నుంచి మీ పార్ట్నర్ అయితే వాకవే అయిపోయారు. ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారండి. చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ కోసమే. మీ రిలేషన్ మళ్ళీ విస్ఫుల్ అయితే చేస్తారండి. మీ మీ రిలేషన్ని మీ పార్ట్నర్ అయితే చాలా విస్ఫుల్ అయితే చేస్తారు. ఈ fifteen days చాలామందికి వాళ్ళ రిలేషన్ మళ్ళీ విస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న రిలేషన్స్ లేదా ఎండ్ అయిపోయిన రిలేషన్స్ లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న రిలేషన్స్, ఏ రిలేషన్స్ అయినా కూడా మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు న్యూ బిగినింగ్ చెయ్యాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నారండి. ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ కోసమే ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ మళ్ళీ విస్ఫుల్ చెయ్యాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారండి. చాలామందికి ఈ fifteen days అయితే ఎండ్ అయిపోయిన మీ రిలేషన్స్ మళ్ళీ విస్ఫుల్మెంట్ అవుతుందండి. మీ పార్ట్నర్ అయితే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తారు మీ రిలేషన్ విషయంలో అయితే. మీ పార్ట్నర్ ఎందుకంటే త మీపై ఉన్న ఇష్టాన్ని తెలుసుకోలేకపోయారండి. ఇప్పుడు ప్రజెంట్ మీ పార్ట్నర్కి తన మీ మీద ఉన్న లవ్ ఏమిటా అన్నది బాగా తెలిసింది. మీ పార్ట్నర్ అయితే టైంపాస్ అన్నట్టుగా పాస్ట్లో అయితే మీతో ఉన్నారు, కానీ ప్రజెంట్ అది రియల్ లవ్ అని చెప్పి మీ పార్ట్నర్కి అయితే అర్థమైందండి. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే పాస్ట్ మీ గురించి మిమ్మల్ని మీ రిలేషన్ విషయంలో ఒక స్టెప్ తీసుకోకుండా తనకు తనే డిపెండ్ అయ్యి ఉన్నారు ఇప్పటి వరకు కూడా. కానీ మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే మార్పు రావాలి, మీ రిలేషన్లో ఒక మ్యాజిక్ అయితే జరగాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారండి. సడన్గా మీ రిలేషన్లో ఒక మ్యాజిక్ అయితే జరిగి మీ ఇద్దరు కూడా మళ్ళీ కలవాలి, మళ్ళీ మీ ఇద్దరి రిలేషన్ కూడా మళ్ళీ న్యూ బిగినింగ్ అవ్వాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే కోరుకుంటున్నారండి. మీ పార్ట్నర్ అయితే మళ్ళీ మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చేస్తారు. మీ పార్ట్నర్ అయితే మళ్ళీ మీ రిలేషన్లో అయితే ఒక మార్పు కోరుకుంటున్నారండి. మీపై అయితే మీ పార్ట్నర్కి చాలా అట్రాక్షన్ అయితే ఉందండి. మీ పార్ట్నర్ అయితే ఇప్పటి వరకు కూడా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఒక స్టెప్ కూడా తీసుకోవడానికి ఆలోచించారండి. ఎందుకంటే ఎండ్ అయిపోయిన ఈ రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి వద్దా అని చెప్పి ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే ఆలోచించారండి మీ పార్ట్నర్. బట్ ఇప్పుడైతే మీ పార్ట్నర్ మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారండి. ఒక స్టెప్ అయితే తీసుకుంటారండి. ఒక మార్పు అయితే కోరుకుంటున్నారు. మీ రిలేషన్ విషయంలో మార్పు అయితే కోరుకుంటున్నారండి. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు. మీ పార్ట్నర్ స్టక్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి మీ పార్ట్నర్ అయితే న్యూ బిగినింగ్ చేస్తారండి. మీకు స్టెబిలిటీ ఇస్తారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రజెంట్ పాస్ట్లో మీ రిలేషన్ కోసం ఇప్పుడు ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు మీ పార్ట్నర్కి మీపై ఉన్నది అట్రాక్షన్ లేదంటే లవ్ అనేది బాగా క్లారిటీ వచ్చింది. ఇప్పుడు తెలుసుకున్నారండి మీపై ఉన్నది మీ పార్ట్నర్కి లవ్ అని చెప్పి మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు బాగా అర్థమైంది. అందుకే మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీ రిలేషన్లో ఒక మార్పు తీసుకురావాలి, విస్ఫుల్ చెయ్యాలి మీ రిలేషన్ని అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఫిక్స్ అయ్యారండి. మీ రిలేషన్ అయితే మీ పార్ట్నర్ న్యూ బిగినింగ్ చేస్తారు. జగులు అవుతున్నారండి, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. ఈ బాధనైతే భరించలేకపోతున్నారండి మీ పార్ట్నర్ అయితే. ఈ బాధలో నుంచి బయటికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మీ రిలేషన్లో మార్పు తీసుకురావాలి, మీ రిలేషన్ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ అంటే ఈ బాధ నుంచి బయటకు రావాలి అని చెప్పి డిసైడ్ అయ్యారండి. ఎందుకంటే మీ పార్ట్నర్ ఈ బాధ నుంచి బయటికి రా రాలేకపోతున్నారు. బయట మీ పార్ట్నర్ ఎందుకంటే ఈ బాధను భరించలేకపోతున్నారండి. అందుకే మీ పార్ట్నర్ అయితే డిసైడ్ అయ్యారు మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి. చాలామంది రిలేషన్ అయితే ఈ పదిహేను రోజుల్లో, ఈ ఫిఫ్టీన్ డేస్లో చాలా మార్పులు అయితే వస్తాయండి. మీ పార్ట్నర్ నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కాల్ చేయొచ్చు, లేదంటే అన్బ్లాక్ చేయొచ్చు. బ్లాక్ చేసిన నంబర్స్ని ఎవరు పా ఎవరైతే తన పార్ట్నర్ బ్లాక్ చేశారో వాళ్ళు మళ్ళీ మీ నంబర్లను అయితే అన్బ్లాక్ చేస్తారండి. మీతో మాట్లాడడానికి ట్రై చేస్తారు. మళ్ళీ మీ రిలేషన్లో అయితే మార్పు అయితే జరుగుతుందండి. మీ పార్ట్నర్ అయితే మీ గురించి బాగా తెలుసుకున్నారు. తనకి మీ మీద ఉన్నది అట్రాక్షన్ కాదు, లవ్ అని మీ పార్ట్నర్కి అయితే అర్థమైందండి. పాస్ట్లో మిమ్మల్ని అట్రాక్షన్ కదా అని చెప్పి సింపుల్గా తీసి సింపుల్గా మీ లవ్ని అయితే కేర్ చేయలేదు. బట్ ఇప్పుడైతే మీ పార్ట్నర్కి తనకి మీ మీద ఉన్నది అట్రాక్షన్ కాదు, లవ్ అని బాగా అర్థమైంది. అందుకే మీ పార్ట్నర్ అయితే ఎండ్ అయిపోయిన మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారండి. ఈ స్టెక్ ఎనర్జీ నుంచి ఒక స్టెప్ అయితే తీసుకుంటారు మీ పార్ట్నర్ అయితే. ఎందుకంటే తను చాలా బాధపడుతున్నారు, మోయలేకపోతున్నారండి, తన బాధను భరించలేకపోతున్నారు. అందుకే మీ పార్ట్నర్ అయితే ఈ పదిహేను రోజుల్లో చాలా వరకు చాలా మందికి అయితే కాల్స్ అయితే రావచ్చండి. బ్లాక్ అన్బ్లాక్ కూడా చేస్తారండి కొంతమందికి అయితే. మీ పార్ట్నర్ అయితే మీ విషయంలోనే హార్ట్ బ్రేక్లో ఉన్నారండి. మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్ అయితే నిర్ణయం అయితే తీసుకుంటారండి. మీ రిలేషన్ విషయంలో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే నిర్ణయం తీసుకుంటున్నారు, తీసుకోబోతున్నారు కూడా. చాలామందికి ఈ ఫిఫ్టీన్ డేస్లో అయితే న్యూ బిగినింగ్ జరుగుతుందండి. మళ్ళీ మీ రిలేషన్లో మార్పు వస్తుంది. మీ పార్ట్నర్ మళ్ళీ మిమ్మల్ని కలుస్తారండి.
బ్లాక్లో ఉన్న నంబర్లను అయితే అన్బ్లాక్ చేయబోతున్నారండి కొంతమందికి. కొంతమంది పార్ట్నర్స్ అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ విషయంలో అయితే కమ్యూనికేషన్ అయితే చేస్తారండి. చెప్తున్నాను కదా, మీ పార్ట్నర్ అయితే డెఫినెట్గా కమ్యూనికేషన్ అయితే చేస్తారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కాంటాక్ట్ మళ్ళీ మీకు కాల్ చేయడం కానీ, లేదంటే బ్లాక్ చేసిన నెంబర్ని అన్బ్లాక్ చేయడం కానీ ఏదో ఒకటి జరుగుతుందంటే మళ్ళీ మీ రిలేషన్లో అయితే మార్పు జరుగుతుంది. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు, విస్ఫుల్ చేస్తారండి మీ రిలేషన్ మళ్ళీని. మీ పార్ట్నర్ అయితే మీకు కమ్యూనికేషన్ అయితే చేస్తారు, మిమ్మల్ని కలవబోతున్నారండి మీ పార్ట్నర్ అయితే. బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యారండి మీ పార్ట్నర్ అయితే. ప్రజెంట్ అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. మీ రిలేషన్ అయితే గ్రోత్ చేస్తారు. మీ రిలేషన్ విషయంలో మీ పార్ట్నర్ అయితే స్టెబిలిటీ ఇవ్వాలి అనుకుంటున్నారండి. ఇప్పటి వరకు మీ రిలేషన్లో మీరు పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ ఇద్దరి మధ్యన జరిగిన ఏ సిచ్యువేషన్ అయినా ఇక్కడతో ఎండ్ చేసేసి మళ్ళీ మీ పార్ట్నర్ మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి. మీ పార్ట్నర్ మీ రిలేషన్ మళ్ళీ మార్పు తీసుకొచ్చి ఒక విష్ఫుల్ అయితే చెయ్యాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే డిసైడ్ అయ్యారండి. మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే నిర్ణయం కూడా తీసేసుకున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ పాస్ట్లో మీ విషయంలో మీతో బిహేవియర్కి మీతో బీ చేసిన బిహేవియర్కి అయితే మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు చాలా బాధపడుతున్నారండి. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ చాలా బార్డన్గా ఫీల్ అవుతున్నారండి, మోయలేకపోతున్నారు. మీ పార్ట్నర్ ఇప్పుడు ఆ బాధనంతా భరించలేకపోతున్నారు. ఇప్పుడు ఈ బాధ నుంచి మీ పార్ట్నర్ బయటికి రావాలి అంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలండి. మీ రిలేషన్ విస్ఫుల్ చేయాలి. అప్పుడే మీ పార్ట్నర్ అయితే ఈ బాధ నుంచి బయటకు వస్తారు. స్టెబిలిటీ అయితే తీసుకురావాలనుకుంటున్నారండి మీ రిలేషన్లోని. ఇప్పటి వరకు మీ రిలేషన్ విషయంలో మీ పార్ట్నర్ అయితే చాలా భయపడ్డారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఈ భయాలన్నీ వదులుకుని యాక్షన్ అయితే తీసుకోవాలని అనుకుంటున్నారండి. చాలా ఫాస్ట్గా అయితే యాక్షన్ తీసుకుంటారు. నేను చెప్తున్నాను కదా, చాలామందికి అయితే ఫిఫ్టీన్ డేస్లో కాల్స్ రావచ్చండి, అన్బ్లాక్ చేయవచ్చు, మీ పార్ట్నర్ మిమ్మల్ని కలవచ్చండి. కొంతమందికి అయితే డెఫినెట్గా ఇది జరుగుతుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ పాస్ట్లో అయితే మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు. అందుకే మీ పార్ట్నర్ అయితే చాలా కర్మను అయితే అనుభవించారండి. తన బాధనైతే ఇప్పుడు భరించలేకపోతున్నారు మీ విషయంలో చేసిన నమ్మక ద్రోహానికి. మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు తన ఆలోచనలనే, మీ పార్ట్నర్ చేసిన బిహేవియరే మీ పార్ట్నర్నే ఇబ్బంది పెడుతుంది. అందుకనే మీ పార్ట్నర్ తన ఆలోచనలో నుంచి బయటికి రాలేక ఇప్పుడైతే ఒక డిసైడ్ ఒక ఒకటైతే డిసైడ్ అయ్యారండి మీ రిలేషన్ విషయంలోని.
మీ రిలేషన్ అయితే బ్యాలెన్స్ చేసుకోవాలి. మీ రిలేషన్కి అయితే స్టెబిలిటీ ఇవ్వాలి. మీతో హ్యాపీగా ఉండాలి. మీతో happy happy family life long ఉండాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారండి. ఎస్, ఇప్పుడు మీ పార్ట్నర్కి మీరే ఇంపార్టెంటు. మీ నుంచి పాస్ట్లో మీ పర్సన్ అయితే మీ నుంచి దూరం అయ్యి వేరే ఆప్షన్స్ అవ్వచ్చండి. తన కెరియర్ గురించో మేబీ ఎందుకైనా మీ నుంచి అయితే దూరం అయ్యి మమ్మల్ని దూరం పెట్టచ్చండి. కానీ ఇప్పుడైతే మీ పార్ట్నర్ అయితే మీ పార్ట్నర్కి ఇప్పుడు మీరే ఇంపార్టెంట్ అనిపిస్తున్నారు. మీరే మీ పార్ట్నర్కి ఇప్పుడు కావాలి అనిపిస్తున్నారండి. అందుకనే మీ పార్ట్నర్కి ఈ సడన్గా మార్పు వచ్చింది. మీ పార్ట్నర్లో సడన్గా మార్పు వచ్చిందండి. మీకోసం ఆలోచించడం మొదలుపెట్టారు. మీ రిలేషన్లో మార్పు తీసుకురావాలి, విస్ఫుల్ చేయాలి, మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే డిసైడ్ అయిపోయారండి. ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే మీరే ఇంపార్టెంట్ అండి. యాక్షన్ అయితే తీసుకుంటారండి. తన ఈగోని అయితే పక్కన పెట్టాలి. ఈగోని పక్కన పెట్టి యాక్షన్ అయితే తీసుకుంటున్నారు, తీసుకోబోతున్నారండి మీ పార్ట్నర్ అయితే. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్, అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు, కొంతమందికే రెజినేట్ అవ్వచ్చండి. ఎంతమందికి రెజినేట్ అయ్యిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ కాబట్టి అందరూ క్లైమ్ చేసుకోండి, కామెంట్ చేయండి పాజిటివ్ రీడింగ్ క్లైమ్ అని చెప్పి మీరైతే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching.